హాయ్ అండి, నేను మీ PDR. Welcome to our channel. మీరు చూస్తున్న ఈ మొక్క పేరు అడవినాభి లేదా అగ్నిశిఖ అని అంటారు. దీని పువ్వులు వచ్చేసి ఎంత అందంగా ఉంటాయో మీకు చూపిస్తాను. చూసారు కదా, అగ్నికీలల మాదిరిగా ఉండే వీటి పువ్వులు చాలా అందంగా కనిపిస్తాయి. ఇది కొంచెం లేత పువ్వు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాంటి పువ్వులు కేవలం పల్లెటూరు ప్రాంతాల్లో మాత్రమే ఈ మొక్క లభిస్తుంది. పొలం గట్ల మీద చాలా అందంగా అయితే ఉంటుంది. ఈ మొక్క వచ్చేసి వర్షాకాలం ప్రారంభంలో మొలుస్తుంది. నవంబర్ డిసెంబర్ నెల వరకు పూస్తూ ఉంటుంది ఈ మొక్క. ఈ గింజలు కూడా అయితే తయారవుతాయి, గింజలు కూడా మొలుస్తాయి. ఖచ్చితంగా ఈ మొక్క గింజలు కావాలనుకునే వాళ్ళు మాకు కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీకు ఖచ్చితంగా మీ అడ్రస్ పెడితే నేను ఆన్లైన్లో ఖచ్చితంగా మీకు కొన్ని గింజలను అయితే మీకు పంపించడం జరుగుతుంది. ఇలాంటి మొక్కను మీరు పల్లెటూరు ప్రాంతాల్లో తప్ప మరి ఎక్కడా కనిపించరో. చాలా అందంగా ఉంటుంది ఈ మొక్క. ఇలాంటి మొక్క మీరు ఎప్పుడు చూసైనా ఉంటే కనుక మాకు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.